Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది ఫ్రైడే మార్నింగ్ వ్లాగు. మార్నింగ్ లెగిసిన వెంటనే ఈరోజు అయితే సాజీరా వాటర్ పెట్టుకున్నాను. మధ్యలో ఒక ఫోర్ డేస్ నుంచి తాగట్లేదు, ఊరు వెళ్ళొచ్చిన కాడి నుంచి తాగట్లేదు. ఇంకా ఇప్పుడు మళ్ళీ ఈ రోజు నుంచి స్టార్ట్ చేశాను అనమాట సాజీరా వాటరు. ఓ పక్కనైతే బెండకాయలు కట్ చేసి ఇచ్చారు మా హస్బెండ్. ఓ పక్క అయితే సాజీరా వాటర్ పెట్టాను, ఓ పక్క అయితే పప్పు టమాటా పెట్టాను, ఓ పక్క అయితే రైస్ పెట్టాను. రైస్ అవుతూ ఉన్నది. ఇప్పుడు బెండకాయ ఫ్రై చేయాలి. మా అబ్బాయి అయితే ఫ్రైడే ఫాస్టింగ్ ఉండట్లేదు. మా అబ్బాయి మా అమ్మాయి, నేనే ఉంటున్నాను అనమాట. ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళకైతే లంచ్ బాక్సెస్ పెట్టేస్తున్నాను. డైలీ నేను ఏదో మార్నింగ్ ఏదో ఒక కూర వండేసి పెట్టేసేదాన్ని. ఇప్పుడు అలా కాకుండా వాళ్ళకి మంచిగా ఒక పప్పు ఒక ఫ్రై చేస్తున్నాను అనమాట. వాళ్ళకి ఏది నచ్చితే తీసుకెళ్తారని చెప్పేసి పప్పు ఫ్రై తీసుకెళ్ళినా పర్వాలేదు, పప్పు కలుపుకుని ఫ్రై నంచుకుని తింటారు, వాళ్ళ వాళ్ళ ఇష్టం. నేనైతే మాత్రం మార్నింగే లేచి కొంచెం బద్దకించకుండా వాళ్ళకి ఒక రెండు కర్రీస్ అన్నా ప్రిపేర్ చేసి పెట్టాలని నేను డిసైడ్ అయ్యాను అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఒక డైలీ ఒక పప్పు చేస్తున్నాను, ఒక ఫ్రై చేస్తున్నాను. అలాగా ఈరోజైతే బెండకాయ ఫ్రై చేస్తున్నాను. మా అబ్బాయికి ఇష్టం ఉండదు, కానీ బెండకాయలు ఉన్నాయి ఇంట్లో, ఇంకా అందుకని చెప్పేసి బెండకాయ ఫ్రై చేస్తున్నాను. పప్పు టమాటా చేశాను. వాడైతే పప్పు టమాటా కలిపేసి పెట్టే అమ్మ అన్నాడు. ఇంకా వాడికైతే పప్పు టమాటా కలిపేసి పెట్టేస్తాను. మా అమ్మాయికి అయితే తన ఇష్టం, తను ఏం పట్టుకెళ్తానంటే అది పట్టుకెళ్తుంది. ఒక పక్క అయితే పప్పు విజిల్స్ వేసింది, ఒక పక్క అయితే బెండకాయ ఫ్రై అవుతుంది, ఒక పక్క రైస్ అవుతుంది. ఇదన్నమాట. ఎంతవరకు వీడియో తీస్తానో తెలీదు, వీడియో ఎంతవరకు తీస్తే అంతవరకు ఇంక్లూడ్ చేస్తాను. పప్పు అయితే తాలింపు పెట్టేసాను, బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది, రైస్ కూడా అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా మా అబ్బాయి అయితే కొంచెం పెరుగన్నం తినేసి వెళ్తానన్నాడు. తను కూడా పెరుగన్నం తింటే తనకి కూడా పెరుగన్నం పెట్టేస్తాను. లంచ్ బాక్సెస్ అయితే లంచ్ బాక్స్ పెట్టేసాను, పిల్లలు వెళ్ళారు. ఇంకొంతసేపు మా చిట్టీలతో ఆడుకుంటున్నాను అనమాట. ఈ రెండుని పక్కన దివాన్ కడితే ఇల్లంతా తిరుగుతున్నాను, వెతుక్కుంటున్నాను నేను, ఏమైపోయినాయి ఎక్కడికి వెళ్ళిపోయినాయి అని. ఇవేమో ఈ దివాన్ కట్ పక్కనే కూర్చుని అలాగా ఆడు పడుకున్నాయి. నేను లేపగానే ఒక అది ఒకటి లోప మంచం కిందకి వెళ్ళిపోయింది. కొత్తిమీర తింటావా చిట్టి అని అడిగితే ఇలా ఇలా చూస్తుంది ఏమన్నా పెడతానని. నేనైతే కొత్తిమీర అయితే పెట్టాను. పెడితే ఇంకా అది కూడా వచ్చేసింది అనమాట. వచ్చేసి తింటున్నాయి. చూడండి ఎంత త్వరగా తినేస్తున్నాయో. ఇలా కట్ట తీసుకొచ్చి వేయగానే మొత్తం నిమిషంలో ఇలా కట్ట తీసుకొచ్చి వేసి మా హస్బెండ్ ఇలా బాత్రూమ్కి వెళ్తారు. బాత్రూమ్ నుంచి వచ్చినప్పటికి కట్ అయిపోతుంది. అంత స్పీడ్గా ఎప్పుడు వస్తారా డాడీ, ఏం తెస్తారు, వచ్చిన వెంటనే గబగబగా తినేద్దామని చెప్పి రెండు రెడీగా ఉంటాయి. తలుపు సౌండ్ అయినప్పటికీ చూసేస్తే ఇంకా నెట్లోంచి చూసేసి డాడీ ఏదో తెచ్చారు, డాడీ పప్పులు తెచ్చారు అని తినేస్తాయి.